పహల్గామి దాడి ఎందుకు చేశామా అన్న విధంగా పాకిస్తాన్ పరిస్థితి. దెబ్బ మీద దెబ్బ. పహల్గామి దాడి తర్వాత సింధు జలాలు ఆపేయడమే అతిపెద్ద దెబ్బ పాకిస్తాన్కి. ఈ విధంగా వ్యవసాయ ఉత్పత్తులు లేదా వ్యవసాయ ఆధారితమైనటువంటి పనులన్నీ ఆగిపోతాయి పాకిస్తాన్కి. ఇరవై శాతం జీడిపిలో ప్రధాన భాగం ఇదే కదా. అయితే ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ కూడా కునార్ నదిని ఆపేస్తానని మొదటి నుండి చెప్పింది కదా, దానికి ఇప్పుడు ప్రధాన కార్యాలయం ఆర్థిక కమిషన్కి చెందినటువంటి టెక్నికల్ కమిటీ ఇప్పుడు ఓకే చెప్పింది. ఇక ఆర్థిక కమిషన్ నుంచి తుది నిర్ణయం రావాలి. ఫైనాన్షియల్ కమిటీ కూడా ఓకే చేసేస్తుంది, ఎందుకంటే ప్రధాన కార్యాలయంలోనే ఇది ఓకే అయిపోయింది కాబట్టి. ఎక్కడ హిందూకుష్ పర్వతాలతో మొదలైనటువంటి ఈ కునార్ నది నంగర్హార్ దగ్గర దారుంతా డ్యామ్ ఉంది. ఆ దారుంతా డ్యామ్ కి నీటిని మళ్లించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అంటే ఇక్కడ నంగర్హార్ దగ్గర ఒక డ్యామ్ నిర్మించి ఈ నంగర్హార్ దారుంతా డ్యామ్ గనక ఈ నీటిని మళ్లిస్తే ఇటు ఆఫ్ఘనిస్తాన్కి ఉన్నటువంటి వ్యవసాయ భూములన్నిటికి కూడా నీటి కొరత తీరిపోతుంది. తద్వారా పాకిస్తాన్కి నీటి కొరత ఏర్పడుతుంది. అంటే ఆఫ్ఘనిస్తాన్ కొట్టిన దెబ్బ, భారత్ కొట్టిన దెబ్బ మామూలుది కాదు, ఇది నీటి దెబ్బ. ప్రపంచంలో మనం బాంబులతో వేసేటటువంటి దాడి ఒక ఐదు నెలల్లో ఆరు నెలల్లో మళ్ళీ పూడ్చుకోవచ్చు. ఒక పది మంది చనిపోయినా వంద మంది చనిపోయినా మళ్ళీ పుట్టించుకోవచ్చు. కానీ నీటిని ఎక్కడి నుండి తెస్తారు చెప్పండి? ఈ రెండు నదుల వల్ల సింధు ప్రావిన్స్, పంజాబ్ ప్రావిన్స్ ప్రజలే తీవ్రమైనటువంటి ఇబ్బందికి ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ ఇప్పుడు కునార్ నది వల్ల ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రజల మీద కూడా ప్రభావం పడుతుంది. ఈ ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రజలు కూడా దీని మీద వ్యవసాయం చేసుకుంటున్నారు. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, హిందూ కుష్ పర్వతాల నుంచి రాగానే డ్యామ్ నిర్మించేస్తాం అంటున్నారు. హిందూ కుష్ పర్వతాల నుంచి ఆ ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో ప్రవేశించి అక్కడి నుంచి ఆఫ్ఘనిస్తాన్ లోకి రాగానే వీళ్ళు డ్యామ్ నిర్మిస్తే మళ్ళీ అక్కడి నుంచి ఈ కాబూల్ నదిలోకి రావడానికి నీరు మరి రాదు. అక్కడి నుంచి మళ్ళీ కాబూల్ నదిలోకి వచ్చే ప్రవాహం ఏదైతే ఉందో అది ఆగిపోతుంది. ఈ కాబూల్ నది ఇక్కడ పాకిస్తాన్ లో ఉన్నటువంటి అటాక్ నది దగ్గర చేరి ఆ తర్వాత సింధు నదిలో కలుస్తుంది. అంటే ఎటు నుంచి ఎటు వచ్చినా ఈ కునార్ నది మళ్ళీ సింధు నదిలో కలుస్తుంది. అంటే ఇటు సింధు నది ఆగిపోయి మళ్ళీ సింధు నదిలో కలిసేటటువంటి ఈ కునార్ నది ఆగిపోతే ఎంత తీవ్ర ప్రభావం అంటే ఈ మిగతా నదులన్నీ కూడా చాలా చిన్నవి, అవన్నీ కూడా ఉపనదులు. ఈ సింధు నది, ఈ కునార్ నది చాలా పెద్దవి, పాకిస్తాన్ లో ప్రవహించేటటువంటి నదుల్లో పెద్దవి ఇవే. ఇప్పుడు వీటిని మామూలుగా ఆపడానికి పాకిస్తాన్కి లేదు. మన దగ్గర ఉన్నటువంటి ఈ ఏదైతే ఉందో పంతొమ్మిది వందల అరవై నాటి ఒప్పందం ఏదైతే ఉందో దానికి ఏది సాక్ష్యం లేదు. ప్రపంచ బ్యాంక్ ఉంది కానీ ప్రపంచ బ్యాంక్కి మాకు సంబంధం లేదని చెప్పేసింది. ప్రపంచ బ్యాంక్ ఏం చెప్పింది, మేము మధ్యస్థ ఉన్నాం కానీ ఈ యొక్క ఒప్పందానికి మాకు సంబంధం లేదని చెప్పేసింది. అయితే ఇటు ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్కి అయితే అసలు ఏ ఒప్పందం లేదు. కాబట్టి తక్షణం ఎటువంటి చర్య తీసుకునే పరిస్థితి పాకిస్తాన్కి లేదు. ఏం చేయాలి ఇప్పుడు? దెబ్బ మీద దెబ్బ. ఒకవైపు ఏమొచ్చేసి ఆసిమ్ మునీరు దేశాన్ని మొత్తం మీద కూడా కమ్మేస్తున్నాడు. షాబాజ్ షరీఫ్ యొక్క పవర్ రోజు రోజుకి తగ్గిపోతుంది. ఇమ్రాన్ ఖాన్ ని జైల్లో పెట్టినందుకు అక్కడ పీటీఐ కార్యకర్తలందరూ కూడా తీవ్ర నిరసనలు చేస్తున్నారు. మా నాన్నని ఇక్కడ చంపేస్తారు, మా నాన్న ఇక్కడ బయటపడడు అనేది ఇప్పుడు ఇమ్రాన్ ఖాన్ కొడుకులు ఆరోపిస్తున్నారు. అది ఒక పెద్ద ఒత్తిడి. మరొక వైపు ఏమొచ్చేసి చైనా ఒత్తిడి, నువ్వు నాకు ఇస్తానన్నావు కదా ఈ యొక్క ఖనిజాలన్నీ, మళ్ళీ అమెరికాతో ఎందుకు ఒప్పందం చేసుకుంటాం, నీకు నాకు కటిఫ్ అంటుంది. అది ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ ప్రభుత్వం ఉంటే ఈ నివురుగప్పి నిజాలన్నీ ప్రజలకు తెలిసి పాకిస్తాన్ మీద ఎప్పుడు ఏ రకంగా ఇది జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి. అందుకే అన్నారు పెద్దలు, వినాశకాలే విపరీత బుద్ధి, చెడపకురా చెడేవు.